ఇక మరొకటి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించేటువంటి ప్రక్రియని విరమించుకుంది. వ్యవసాయ కనెక్షన్లకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటు రద్దు. ఇది షిరిడి సాయి ఎలక్ట్రికల్కు మొదటి ఎదురు దెబ్బ అని ఈనాడు రాసింది. జగన్ ప్రభుత్వంలో 18,58,000 కనెక్షన్లకు స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. వృధా ఖర్చుగా ప్రయాస్ అనే సంస్థ తేల్చింది. అయినా సరే జగన్ పట్టించుకోకుండా ముందుకెళ్లడానికి ప్రయత్నం చేశారు. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం ఆ 18,58,000 వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి పనిని నిలిపివేశారు. స్మార్ట్ మీటర్ల ఏర్పాటు కోసం ఖర్చు 6,500 కోట్ల రూపాయలు అవుతుంది. ఒక్కో మీటర్కు 35,000 రూపాయల వరకు వెచ్చించాల్సి ఉంటుంది. ఇంత పెద్ద వృధా ఖర్చుని ప్రయాస్ అనేటువంటి సంస్థ తేల్చింది కాబట్టి ఆ మీటర్లు ఏర్పాటు చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. చాలా చాలా ఉపయోగకరమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి పని ఇది. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు కూడా చెప్పింది, స్మార్ట్ మీటర్ల ఏర్పాటు చేయబోము అని చెప్పారు. Nara Lokesh యువగాళలో చెప్పారు, చంద్రబాబు కూడా అన్నారు. కాబట్టి స్మార్ట్ మీటర్ల ఏర్పాటు ప్రక్రియని విరమించుకోవడం అన్నది జనం ఆహ్వానించాల్సినటువంటి విషయం. స్మార్ట్ మీటర్ల పేరుతో జనం నుంచి భారీగా విద్యుత్ ఛార్జీలు పెంచేసి కొట్టేద్దాం అనేటువంటి ప్రయత్నానికి ఇక్కడ ఫుల్ స్టాప్ పెట్టారు. దీన్ని అందరూ ఆహ్వానించాలి. సరిగ్గా అదే సమయంలో స్మార్ట్ మీటర్లు తప్పనిసరి, నెలవారీ బిల్లుల వసూళ్లు కొనసాగింపు, నిబంధనల్లో ఈపీఆర్సీ సవరణ, రాష్ట్రంలోని ప్రతి విద్యుత్ సర్వీసుకు నిర్ణీత గడువులోగా స్మార్ట్ మీటర్లు అమలుపరచడం తప్పనిసరి అని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి స్పష్టం చేసింది. ఈ మేరకు మీటర్లు ఏర్పాటు, నిర్వహణ కోసం సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ నిబంధనల్లో ఇప్పటికే మార్పులు చేసినట్టు వెల్లడించింది. అందులో ముందస్తు చెల్లింపులు, ప్రీపెయిడ్ విధానంలో విద్యుత్ బిల్లులు చెల్లించాలని నిబంధన పెట్టింది. అంటే ఏంటి దీని అర్థం? ఒకవైపు ఏమో వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు రద్దు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది, బాగానే ఉంది. వ్యవసాయ మీటర్లకి స్మార్ట్ మీటర్లు పెట్టం అని చెప్పడం దాన్ని అందరూ ఆహ్వానిస్తారు, హర్షిస్తారు. అప్పట్లో రైతులు అలాంటి మీటర్లు పెట్టే ప్రయత్నాన్ని తిప్పికొట్టారు, మీటర్లని తగలబెట్టారు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వెనక్కి తగ్గిందంటే దాన్ని అభినందించాలి. కానీ అదే సమయంలో మొత్తం రాష్ట్రంలో అన్ని విద్యుత్ కనెక్షన్లకి, అందులో వ్యవసాయం ఉంటుంది, డొమెస్టిక్ ఉంటుంది, లేదంటే ఇండస్ట్రియల్ ఉంటుంది, రకరకాల కనెక్షన్లు ఉంటాయి. ఆ కనెక్షన్లు అన్నింటికీ స్మార్ట్ మీటర్లు తప్పనిసరి అని విద్యుత్ నియంత్రణ మండలి స్పష్టం చేసింది, నిన్న అధికారికంగా వెల్లడించింది. ఏమనాలి దీన్ని? వ్యవసాయ విద్యుత్ మీటర్లకి స్మార్ట్ మీటర్లు పెట్టుతున్నాం అనేది విరమించుకున్నాం అన్నది బూటకమా? లేకుంటే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ చేస్తున్నటువంటి ప్రయత్నం నాటకమా? ఏంది తప్పు ఇందులో? ప్రభుత్వం ఏమో అక్కడ 18,58,000 విద్యుత్ కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు పెట్టబోట్లేదు అని చెప్తోంది. లేదు, అన్ని విద్యుత్ సంబంధించినటువంటి వాటికి పెట్టాల్సిందేనని ఏపీఈఆర్సీ అంటుంది. ఏది వాస్తవం?
కానీ జనానికి మాత్రం స్మార్ట్ మీటర్లు పెట్టేటువంటి ప్రయత్నానికి చంద్రబాబు ప్రభుత్వం దిగుతోంది అనడానికి ఇది ఒక సంకేతం. తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం అదానీ సంస్థ ద్వారా స్మార్ట్ మీటర్లు పెట్టించాలనేటువంటి డీల్ని రద్దు చేసుకుంది. అది జనానికి నష్టమని తేల్చింది పక్కనే తమిళనాడు ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా అన్నింటికి అన్ని కనెక్షన్లకి స్మార్ట్ మీటర్లు ఉండాల్సిందే, పెట్టాల్సిందేనని అంటోంది. మరి ఇది ఎక్కడ సంకేతం, ఎలాంటి పరిస్థితికి వస్తుంది చూడాలి. మరి అక్కడేమో లేవంటారు, ఇక్కడేమో పెట్టాల్సిందేనంటారు.